పలుకు తొయ్యలి భవ్య రూపము తెలుగు తల్లికి వందనం. మార్గదేశీ సమ్మిళత్ బహు ప్రక్రియాభకు వందనం. సత్కవీశ్వర కల్పనారస దివ్య జలధికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం.
ప్రసంగం, ఆ తర్వాత కవితా విశ్లేషణ. పుస్తక సమీక్షలో భాగంగా మొదట త్రిపురనేని గోపీచంద్ గారి అసమర్ధునిజీవయాత్ర ఈ పుస్తకం మీద రోజారమణి గారు ఇరవై నిమిషాలు సమీక్ష చేస్తారు. మేడం గారు మీకు స్వాగతం. మీ సమయం ఇరవై నిమిషాలండి.
పరమ సరే పరమేశ్వర స్వరూపమైన సభకు నా నమస్కారములు. గురువు గారికి పెద్దలందరికీ కూడా నా పాదాభివందనములు తెలియజేస్తూ నేను చేయబోయే పుస్తక సమీక్ష ఈరోజు త్రిపురనేని గోపీచంద్ గారు రచించినటువంటి అసమర్ధుని జీవయాత్ర. ఈయన చాలా పుస్తకాలే రచించారు. ఇందులో ఇంకొకటి బాగా ప్రసిద్ధి పొందినటువంటి నవల పండిత పరమేశ్వర శాస్త్రి వీలునామా. ఇది నైంటీస్ లో నా చిన్నప్పుడు దూరదర్శన్లో కూడా దీన్ని టెలికాస్ట్ చేశారు. ఈయన కాలం పద్దెనిమిది వందల ఎనభై ఏడు నుంచి పంతొమ్మిది వందల నలభై మూడు వరకు. ముఖ్యంగా ఈయన రచనలలోని అప్పుడు ప్రజల యొక్క జీవన విధానం ఎలా ఉండేది అన్నది మనకి ఇక్కడ కొట్టొచ్చినట్టుగా కనిపిస్తుంది. నవల చదువుతున్నంతసేపు కూడా మనకేదో సినిమా చూస్తున్నట్టుగా ప్రతి ఒక్క సన్నివేశం కూడా అలా కళ్ళకి కట్టినట్లుగా చూపించారు. కేవలం అక్షరాలతో మనకి ఇక్కడ కవి గారు చూపించారు అని అనటంలో ఎటువంటి అతిశయోక్తి లేదనే నేను అనుకుంటున్నాను. అయితే ఆ ఈ కవి గురించి మరీ ఇంకా ఎక్కువగా పరిచయం అవసరం లేదు, ఎందుకంటే ఇతను చాలా సుపరిచితమైనటువంటి కవి అందరికీ కూడా. ఆ కథలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు చూస్తే మనకి ఇక్కడ సాధారణంగా కథానాయకుడు, ఇక్కడ అసమర్థుని జీవయాత్రలో కథానాయకుడు పేరు మనకి అక్కడ ఆ తెలుస్తూనే ఉంది. అసమర్థుడు అంటే ఎటువంటి ఏ పని కూడా చేతకాని ఒక వ్యక్తిని ఇక్కడ కథానాయకుడిగా కవి తీసుకుని అద్భుతంగా కవి ఆ నవలను అంతటిని కూడా ఆద్యంతము కూడా రసవత్తరంగా నడిపించారు. అయితే సాధారణంగా మనకి డెబ్బై ఐదు శాతం వరకు కథానాయకుడు అంటే ఎలా ఉంటాడు, అన్ని సమస్యల్ని కూడా ఆయనే మొత్తం నెరవేర్చేస్తూ ఉంటాడు. ఎటువంటి ఆపదలు వచ్చినా సునాయాసంగా వాటిని వాటిని ఎలాగో ఒకలా సమస్యలను అన్నింటినీ కూడా తీర్చుకుంటూ వెళ్ళిపోతాడు. కుటుంబ బాధ్యతలను అయితేనేమి, చుట్టుపక్కల ఉన్నటువంటి సమస్యలను అయితేనేమి అన్నిటినీ కూడా తన తనవే అనుకుంటూ ఆ తల మీద వేసుకుని ఎటువంటి ఆటంకాలు లేకుండా చాలా సునాయాసంగా వాటికన్నిటికీ కూడా పరిష్కారాలు చూపించేటటువంటి ఈ కథానాయకుల్నే మనం నవలల్లో అయితే అవ్వచ్చు, లేదా సినిమాల్లో అవ్వచ్చు, డెబ్బై ఐదు శాతం వరకు ఇటువంటి కథానాయకుల్నే మనం చూసాం. కానీ ఇక్కడ కవి తీసుకున్నటువంటి కథానాయకుడు అసమర్థుడు, ఎటువంటి ఆ పని చేతకాని ఒక వ్యక్తి, అలాగనేమి అమాయకుడు కాదు, మహాజ్ఞాని ఈ ఇక్కడ ఈ క్యారెక్టర్. అయితే మనం ఈ అసమర్థుని జీవయాత్రలో కథానాయకుడి పేరు సీతారామారావు. ఈ సీతారామారావు అనే ఈ వ్యక్తి ఒక అత్యధికమైన అయినటువంటి సంపన్న కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తి. అయితే ఈయన నాకు తెలిసి సుమారుగా ప్రతి ఐదు తరాల్లోని ఒకరు బాగా సంపాదించిన వాళ్ళు ఉంటే అక్కడి నుంచి మిగతా వచ్చే వాళ్ళందరూ కూడా వచ్చిన దాన్ని ఎలా ఖర్చు పెట్టాలా అని ఆలోచించే ఆ తరాలు కిందికి వస్తూ ఉంటాయి. వీళ్ళకి డబ్బు యొక్క విలువ అంటూ తెలియదు. అందులో చివరి తరంలో పుట్టినటువంటి వ్యక్తి ఈ సీతారామారావు. అయితే ఈయన తాత ముత్తాతలు కావచ్చు, వీళ్ళందరూ బాగా సంపద ఆ సంపదతో తులతూగిన వ్యక్తులు అవడం వలన వీళ్ళకి ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా వీళ్ళని ఎప్పుడు కూడా పొగుడుతూ ఉండాలి, ప్రశంసిస్తూ ఉండాలి. ఆహాహాహా, ఓహోహోహో, మీరింతటి వాళ్ళు, మీరంతటి వాళ్ళు, పులి కడుపున పులి బిడ్డ పులే పుడుతుంది కానీ పిల్లి పుడుతుందా, మీరు మహారాజులు అంటూ చుట్టుపక్కల ఎప్పుడు కోలాహలంగా ప్రజలు ఉంటూ వీళ్ళని ఎప్పుడు కూడా ప్రైజ్ చేస్తూ ఉండాలి. అయితే వీళ్ళకి తెలియని విషయం ఏంటి అంటే ఈ చుట్టుపక్కల ఉండే ప్రజలందరూ కూడా వాళ్ళ అవసరాల కోసం వీళ్ళని ప్రైజ్ చేస్తున్నారు, వాడుకుంటున్నారు అని తెలియని ఒక అజ్ఞానంలో ఈ ఇక్కడ అంటే ఇక్కడికి వచ్చినటువంటి తరాలు ఏవైతే సంపద అంతా సంపాదించేసిన వాళ్ళని వదిలిపెట్టండి, అక్కడి నుంచి కిందకు వచ్చే తరాలన్నీ కూడా ఈ రకంగా భావించేటటువంటి మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తులు. అయితే ఈ సీతారామారావు తండ్రి కూడా ఈయన చనిపోతూ ఈయనకేం చెప్తాడంటే, నువ్వు డబ్బు సంపాదించడం ఎలాగా, లేకపోతే దాన్ని ఎలాగా అవసరార్థం ఖర్చు పెట్టాలి, ఇటువంటి విలువైన విషయాలు ఏవి నేర్పించకపోగా పైగా మన వంశ ప్రతిష్టను మాత్రం నువ్వు ఖచ్చితంగా కాపాడాలి, ఇదే మనకి ముఖ్యం అని చెప్తాడు. ఎప్పుడైతే ఈ సంపదలతో తులి తులతూగుతూ ఎటువంటి కష్టం తెలియనటువంటి ఈ సీతారామారావు, ఎస్ ఇదే నిజం, నాకెప్పుడు ఆ ఈ చుట్టుపక్కల ఉండే ప్రజలందరూ పొగుడుతూ ఉండాలి, ఈ పొగడితే నిజమైనటువంటి బ్రతుకు, డబ్బుదే ఉంది, వస్తుంది పోతుంది, మనకి ఈ విలువ ఏదైతే ఉందో ఇది ఎప్పుడు రాదు కదా అని ఒక రకమైనటువంటి అపోహలో ఉన్నటువంటి పాత్ర ఈ సీతారామారావు. అయితే ఈ సీతారామారావు అలాగే చేస్తాడు. ఏం చేస్తాడంటే మరి తండ్రి గారి దహన సంస్కారాలు ఆ ఉన్న చుట్టుపక్కల అందరూ కూడా అబ్బబ్బా మహారాజులు ఆహాహా ఓహోహో అంటే అంతే ఘనంగా నేను చెయ్యాలి అని చెప్పి ఉన్న డబ్బంతా ఉన్న దాంట్లో కొంత అంటే సగానికి పైగానే ఖర్చు పెట్టేస్తాడు. ఆ రోజుల్లో పది నుంచి పన్నెండు వేల వరకు ఖర్చు పెట్టి శుభ్రంగా పన్నెండు నుంచి పదిహేను రోజులు చుట్టుపక్కల ఊళ్ళందరికీ కూడా నిత్యాన్నదానం, రాత్రి పగలు లేకుండా ఇష్టం వచ్చినట్టు ఆ అన్నదానం చేస్తాడు. చేసిన తర్వాత చుట్టాలు పక్కాలు కూడా వచ్చి నాకు తెలిసి అప్పుడు ఆ రోజుల్లో కొంతలో కొంత తిండి కరువు కూడా ఉండి ఉన్నటువంటి రోజులు. ఈ చుట్టాలు పక్కాలు ఏం చేశారు, దొరికిందే తడవని చెప్పి శుభ్రంగా నెల రోజులు వచ్చి శుభ్రంగా తేనె వేసి ఉప్పులు పప్పులు అన్ని కూడా స్వాహా చేసేసారు. చేసేసిన తర్వాత ఎవరంతటా వాళ్ళు చల్లగా జారుకున్నారు. ఇంక ఈ సీతారామారావు ఉన్నాడు. అయితే ఇప్పుడు ఏ ఎప్పుడైతే నెల రోజులు గడిచిపోయాయో వెంటనే ఈ సంపాదనతో పాటు వెంటనే తోడుగా ఉండేది అప్పులు, అప్పులు సప్పులు. వీళ్ళు వచ్చారు. ఇక ఉన్న దాంట్లో వీళ్ళని అప్పులు కొంత తీర్చాడు, మిగతాది ఇంకా ఎలాగ నాకు వచ్చేవేంటి నేను ఇచ్చేవేంటి ఈ లెక్కలు చూసుకున్నాడు. చూసుకున్నప్పుడు వీళ్ళ మేనమామ గుర్తొస్తాడు అనమాట. అవునవును నిజమే, మేనమామ నాకు డబ్బులు ఇవ్వాలి, ఆ ఏదో పొలానికి సంబంధించింది అని అనుకుంటాడు. మేనమామ గారి ఇంటికి వెళ్తాడనమాట. వాళ్ళిద్దరు కూడా మహాజ్ఞానులు. అబ్బబ్బబ్బా నువ్వు ఎంతటోడివి, నువ్వు అంతటోడివి, నువ్వు వయసులో ఉన్నావు, నువ్వు ఎలాగైనా సంపాదించుకోగలవు, అందులోకి నువ్వు ఆ డబ్బున్నటువంటి గౌరవ ప్రతిష్టలు ఉన్నటువంటి కుటుంబంలో పుట్టావు కాబట్టి నేను నలభై వేలు అయితే ఇచ్చుకోలేను కానీ పదివేలు అయితే ఇస్తానని చెప్పి మేనమామ చక్కగా ఆ ఏమంటారు దాన్ని, తేనె పూసిన కత్తి అనొచ్చు, అలా తేనె మాటలు మాట్లాడి చక్కగా ఆయన్ని చక్కగా ఆ వెన్న పూసేసి ఆ పదివేలతో అక్కడికి ఏదో ఆ కార్యక్రమం అయిపించేస్తాడు. ఆ తర్వాత ఈయన ఊరు ఈయన వెళ్ళిపోతాడు. ఈయనకి ఈ క్వాలిఫికేషన్ తో పాటు ఇంకా ఎక్స్ట్రా ఒక క్వాలిఫికేషన్ ఉంది. అదేంటంటే అమ్మాయిలంటే ఇతనికి పడదు, ఆడవాళ్ళంటే ఇష్టపడదు. ఎందుకు పడదు అంటే మానవ సహజమైనటువంటి అవసరాలు అతనికి ఉన్నాయి, కానీ ఇవి పక్కన పెడితే ఆడవాళ్ళు ఎప్పుడు కూడా వంటింట్లో కుందేళ్లలాగా వంటలు ఎప్పుడు చేసుకుంటూ ఉంటారు, ఎప్పుడు చూసినా పిల్లల్ని సాకుతూ ఉంటారు, ఆ పిల్లల యొక్క చీముడు ముక్కులన్నీ కూడా వీళ్ళు కడుగుతూ ఉంటారు, ఎంతసేపు ఇల్లు శుభ్రం చేసుకుంటూ ఉంటారు, ఎప్పుడు మురికిగా ఉంటారు అని ఒక రకమైనటువంటి ఆ ఒక రకమైనటువంటి మనస్తత్వం అన్నమాట. ఎప్పుడు ఆడవాళ్ళని హేట్రెడ్ చేయాలి. మరి పోనీ ఈయన పూర్తిగా అలా ఊరుకుంటాడా? అలా ఊరుకోనటువంటి క్యారెక్టర్. ఇక్కడ కూడా కవి ఏం చేశారంటే ఈయన లోపల ఉండే డాంబికత్వం ఎలా బయటికి ప్రదర్శించాడో ఇక్కడ కూడా చూపిస్తాడనమాట. మరి ఏంటి డాంబికత్వం? అమ్మాయిని ఇష్టపడకపోతే ఇష్టపడకపోయినట్టు ఉండాలి, కానీ ఈయన ప్రేమించి పెళ్లి చేసుకుంటాడు. మరి ఇటుపక్క నుండి చుట్టుపక్కల ఉండే స్నేహితులందరూ కూడా అరే నువ్వు మరి స్లోగన్స్ చెప్పావు, అలా అన్నావు ఇలా అన్నావు, మరి ఎలా పెళ్లి చేసుకున్నావు అని అడుగుతారు కదా. వీళ్ళందరికీ సమాధానం చెప్పాలి. ఎలా చెప్తాడంటే అరే మీలాగా నేను కాదు, నేను పెళ్లి చేసుకుని ఎంత ఆదర్శంగా ఉండాలో చూపించడానికని నేను పెళ్లి చేసుకున్నాను తప్ప ఏదో మానవ ఆ అవసరాల కోసం నేనేమి చేసుకోలేదని డాంబికాలు పలుకుతాడు. పలికినా కూడా మనిషి కదా, ఊరుకోడు కదా. అందుకని చెప్పి ఈయనకి ఐదు సంవత్సరాలు అయ్యే లోపల ఇద్దరు పిల్లలు పుడతారు, రెండు గర్భస్రావాలు అయిపోతాయి ఆవిడకి, అంతా అయిపోతుంది, ఉన్నది కాస్త ఊడిపోతుంది, ఇంట్లో ఉన్న ఆ ఏదో ఆ డబ్బు గిబ్బు అంతా అయిపోతుంది. అయిపోయిన తర్వాత ఈ ఇందిర అన్న అమ్మాయి యొక్క నాన్నగారు ఎవరైతే ఉంటారో ఆయన పోలీస్ ఆఫీసర్. సరే అల్లుడు ఇలా ఉన్నాడు కదా అని చెప్పి ఒక సంస్థలో ఉద్యోగం ఇప్పిస్తాడు అతనికి చేసుకోమని. ఉద్యోగం చేస్తాడు కానీ లోపల అహం అనే ఇంకొక పర్సనాలిటీ అది ఎప్పుడు అతన్ని ఎలాగో ఒకలాగా కదుపుతూ ఉంటుందన్నమాట. ఈయనకి అంత తొందరగా ఆ ఉద్యోగం చేయడానికి కూడా మనస్ఫూర్తిగా ఇష్టం లేదు. ఏదో మామగారు ఇప్పించారు, ప్రేమించి పెళ్లి చేసుకున్నాను కాబట్టి చేద్దామని చెప్పి చేస్తాడు. అయితే ఈ లోపల యజమాని ఏం చేస్తాడంటే, అయ్యా బాబు నువ్వు ఈ రోజు ఆ రైల్వే స్టేషన్ లో మా అమ్మాయి వస్తుంది కాబట్టి దాన్ని తీసుకురా నాయనా కొద్దిగా అని చెప్తాడు. ఏ నేను మీ అమ్మాయిని తీసుకురావడం ఏంటి, నాదేంటి, నేను ఆ పుట్టినటువంటి కుటుంబం ఏంటి, నేను పెరిగినటువంటి సంపద ఏంటి, నేను వచ్చి మీ అమ్మాయిని తీసుకురావడం ఏంటి. ఇక్కడ ఇతనికి లోపలుండే ఈగోయిస్టిక్ పర్సనాలిటీ మళ్ళీ లేచిందనమాట. లేచి వెంటనే అతని మీద తిరగబడతాడు. ఇంకా బాస్ ఊరుకుంటాడేంటి, బాస్ ఏం ఊరుకోలే, సరే నీ పాటికి నువ్వు చూసుకో, నీ తోవ నువ్వు చూసుకో నాయన, నువ్వు ఇంకెక్కడి నుంచి సెలవు తీసుకో అని చెప్పి అంటాడు. ఈయన వెంటనే వెళ్ళి ఒక తెల్ల కాగితం తీసుకొస్తాడు. అవతల అవతల బాస్ అనే కాదు, ఆ స్థానంలో ఎవరున్నా సరే ఏమనుకుంటాం, ఓహో ఈయన క్షమాపణ పత్రం రాస్తున్నాడో లేకపోతే రిజిగ్నేషన్ రాస్తున్నాడేమో అనుకుంటారు. కానీ ఈయన అలా చేయడు. ఒక మంచి బొమ్మ వేస్తాడు, ఓ పెద్ద పొట్ట, చిన్న తల, దాని మీద ఇలా నిలువుగా ఉండే వెంట్రుకలు, చిన్న సన్నటి కాళ్ళు, సన్నటి చేతులు వేసి చూపించి ఇహిహి చూడు అని నవ్వుతాడు. నవ్వేసరికి అవతల వ్యక్తి ఆయనకి ఆయనకేం పాలిపోదనమాట. ఎవరిది అని అడుగుతాడు. అడిగితే ఇదా మా మామ అని చెప్తాడు అనమాట. అంటే ఇక్కడ అతను ఇక్కడ మనకి తెలుస్తుంది, ఇక్కడ కవి చెప్పకనే చెప్తున్నారనమాట. ఈయన మామగారు ఇచ్చినటువంటి ఉద్యోగం ఏదైతే ఉందో ఇది చేయడానికి ఈయన లోపల ఉండే అహం ఒప్పుకోలేదు అని ఇక్కడ కవి గారు మనకి చెప్పకనే చెప్తూ ఉంటారనమాట. ఇండైరెక్ట్ స్పీచ్ అనుకోవచ్చు మనం. ఒక సన్నివేశం ద్వారా మనకి అక్కడ ఈయన లోపల ఉన్నటువంటి ఈగో ఎలా బయటకు వస్తుంది, ఈగోయిస్టిక్ పర్సనాలిటీ అనేది మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఆ తర్వాత ఇంకా రోజులు గడుస్తూ ఉంటాయి. ఎప్పుడైతే జాబ్ మానేశాడో, ఈయన ఉద్యోగం మానేశాడో, ఇంకెవ్వరి దగ్గర కూడా జాబ్ చేయడానికి ఈయన ఒప్పుకోడు. ఎందుకంటే వేరే వాళ్ళ దగ్గర ఉద్యోగం చేసి ఈయన తల వంచాలి. ఈయన ఉద్దేశం ఏంటంటే కూర్చున్న చోటికి అన్ని వచ్చాయన్నమాట. తినడానికి తిండి అవ్వచ్చు, సౌకర్యాలు అవ్వచ్చు, ప్రతిదీ కూడా. పాపం ఆవిడ పెళ్లి చేసుకున్న ఆవిడ కూడా అంతే, ఈయన అడుగులకు మడుగులు ఒత్తుతూ ఈయనకి ఆ బ్రష్ చేసే అదేంటి ఆ పుల్ల దగ్గర నుంచి రాత్రి పడుకునేంత వరకు, పక్కేసేంత వరకు కూడా ప్రతి పని పాపం ఈవిడ ఆ ఏదో పరిచారిక చేస్తున్నట్టుగా చేస్తూనే ఉంటుంది. అయినా కానీ ఆ ఆడవాళ్ళని ఎప్పుడు లొంగబెట్టి ఉంచాలి, పొరపాటున వాళ్ళ మీద ఏదైనా జాలి చూపిస్తే వాళ్ళకి ఈయన లోబడిపోతాడు అన్న ఉద్దేశం లోపల ఎప్పుడు కూడా ఈయనకి రగులుతూ ఉంటుంది. ఎందుకంటే వీళ్ళ తండ్రి గారు ఇదే ప్రవర్తన కలిగి ఉన్నటువంటి వ్యక్తి, వారసత్వంగా ఈయనకి అది ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత ఒక రోజు ఏమవుతుందంటే పాపం ఆ ఇంట్లో ఏమి ఉండవు, సరుకులు ఏమి ఉండవు. ఈ ఈవిడకి వాళ్ళ నాన్నగారు అప్పుడప్పుడు వచ్చి ఏవో డబ్బులు ఇస్తారు చీర కొనుక్కోమని, వాటితోటే ఖర్చులు వెచ్చాలు అన్ని నడుపుతూ ఉంటుంది. ఈయనకేమీ పట్టదు. ఇంట్లో ఏం జరుగుతుంది, పిల్లలు ఉన్నారు ఇద్దరు, ఆవిడుంది, ఆవిడకి తిండి ఎలా జరుగుతుంది, నేను రోజు ఎలా తింటున్నాను అన్నది కూడా ఈయనకి ఎంత మాత్రం పట్టదనమాట. ఎంతసేపు ఉన్నా ఈ అరుగుల మీద కూర్చొని సంసారం ఒక చదరంగం సినిమాలో గొల్లపూడి మారుతీరావు ఎలాగైతే బయట అరుగుల మీద కూర్చుని ఏవో పిచ్చాపాటి కబుర్లు మాట్లాడుతూ ఉంటాడో, అలాగే నాకు తెలిసి ఆ ఆ తరంలో నైంటీస్ లో వచ్చినటువంటి కొన్ని సినిమాలకి నేపథ్యం కూడా ఈ అసమర్థుని జీవిత యాత్ర అయ్యిందేమో అని అనిపించింది నాకు. అక్కడ ఏవో కూర్చుని ఏవి అంతర్జాతీయ సమావేశాలలో నాయకులు ఏం మాట్లాడుకుంటుంటారో ఆ చర్చల కోసం మాట్లాడుతూ ఉంటాడు. వాళ్ళు ఎప్పుడు ఆ బియ్యం కోసం మాట్లాడుకుంటారు, నీటి కోసం మాట్లాడుకుంటారు, చిచి చిచి ఇలాంటివేంటి మాట్లాడుకుంటారు, చవకబారు విషయాలు, ఎంతసేపు అయ్యా బాబు మాకు అన్నం లేదు, మీ దేశం నుంచి మాకు ఇవ్వండి అని ఇలా చవకగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇది కాదు జీవితం అంటే, మనం కాలు మీద కాలేసుకుని కూర్చోవాలి, మన దగ్గరికి అన్ని వచ్చేయాలి, ఇది జీవితం అంటే, బతికితే ఇలా బతకాలి అంటాడు. కానీ అలా బతకాలంటే ఏం చేయాలో మాత్రం ఏది చేయడు. అయిన తర్వాత ఒక రోజు ఇదైతే మాత్రం నాకు ఈ సన్నివేశం చూస్తే చాలా హృదయ విదారకంగా అనిపించింది. పాప ఉంటుంది కదా అతనికి, ఆ పాపకి సరిగ్గా ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు ఉంటాయి అనుకుంటా. వాళ్ళ అమ్మ ఒక రోజు పొద్దున్నే లేచి బయట ముగ్గేయమ్మ అంటే ముగ్గేసి వస్తుంది. కాఫీ తాగేసి స్కూల్కి వెళ్దు కానీ రామ్మ అని పిలిస్తే పాప ఏమంటుందంటే, అమ్మ నేను స్కూల్కి వెళ్ళను అంటుంది. ఎందుకమ్మా స్కూల్కి వెళ్ళకపోతే ఎలాగా అని అంటే, వద్దమ్మా నేను నీలాగా ఇంట్లో అంట్లు తోముకుంటానంట. ఆ సన్నివేశం చదివేటప్పుడు నాకైతే నిజంగానే కళ్ళలోంచి నీళ్లు తిరిగిపోయాయి. ఎందుకమ్మా అంటే స్కూల్కి వెళ్తే మాస్టర్ గారు ఫీజు అడుగుతారు, నేను ఫీజు కానీ నాన్నగారిని అడిగితే నాన్న నన్ను కొడతాడు, చేతగాని వాడికి శౌర్యం ఎక్కువ అని ఇక్కడ చెప్పగానే చెప్తూ ఉంటారు కవి. తండ్రి ఫీజు అడిగితే కొడతాడని చెప్పి ఆ పాప తల్లిని సమర్థిస్తూ స్కూల్కి వెళ్ళడం మానేసి నేను నీకు సహాయం చేస్తానమ్మా అని ఆ ఎనిమిదేళ్ల పాప ఆ తల్లితో చెప్తుందనమాట. అది అయిపోయిన తర్వాత అంత హృదయ విదారక సన్న సన్నివేశాలు చాలానే ఉన్నాయి, నేను ఇది ఎగ్జాంపుల్ కోసం చెప్పాను. అయిన తర్వాత ఒక రోజు ఏమవుతుందంటే, ఇంకా ఈయన ఈ ప్రపంచంలో ఉండే ఈ విషయాలతో పాటు ఈయనకి స్నేహితులు ఉంటారు. ఈ స్నేహితులు కూడా ఈయనకి తగ్గ వారే. అందులో ఒకడు ఉంటాడు, రచయితలను అందరినీ తప్పు పట్టుకుంటూ ఉంటాడు. వీడు ఇలా రచన చేయకూడదు, ఇందులో ఈ తప్పు ఉంది, వాడు అలా రచన చేయకూడదు, అందులో ఆ తప్పు ఉంది అని ఎప్పుడు తప్పు పట్టుకుంటూ ఉంటాడు. మరేంరా నువ్వు రాయొచ్చు కదరా అంటే నాకు టైం రావాలంటాడు. ఆ టైం ఎప్పటికీ రాదు, ఈయన ఎప్పటికీ ఆ ప్రఖ్యాతమైనటువంటి ఆ రచనలు చెయ్యడు. కానీ మిగతా వాళ్ళందరినీ కూడా ఇది తప్పు, ఇలా రాయకూడదు, అలా తప్పు అలా అంటూ ఉంటాడు అనమాట. అలాంటి చాలా మంది స్నేహితులు ఈయనకి బొమ్మలు వేయడంలో కూడా ఒకడు చిత్రకారుడు, ఆ చిత్రకారుడులో కూడా ఇలాంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తులే చుట్టుపక్కల ఉండే స్నేహితులు. వీళ్ళందరూ కూడా అంతర్జాతీయ మహాసభల కోసం మాట్లాడుకుంటూ ఉండి ఆ నాయకుడు అటువంటి వాడు అలా ఉంటాడు, ఈ నాయకుడు ఇటువంటి వాడు ఇలా ఇలా ఉంటాడు అనే మాటలు మాట్లాడుకునేవారు. ఆ ఒకరోజు ఈ పాప ఏం చేస్తుందని పరిగెత్తుకుంటూ లోపలికి వస్తూ ఉంటుంది. లోపలికి వస్తే ఆ అక్కడ ఉండే ఒక ముసలావిడేమో వచ్చి ఆమె మీద కంప్లైంట్ ఇస్తుంది, నీ కూతురు నా మనవరాల్ని కొట్టింది అని చెప్పి. ఎందుకు ఎందుకు కొట్టావని కూడా అడగకుండా ఈ వ్యక్తి ఎవరైతే ఉంటారో ఆమె వచ్చి అడిగింది నన్ను అని ఒకే ఒక ఉద్దేశంతో పిల్లని చితగ్గొట్టేస్తాడు. చాలాసేపు కొట్టేసిన తర్వాత అంతా అయిపోయిన తర్వాత అప్పుడు అడుగుతాడు అసలు ఎందుకు ఏమయ్యింది అని అంటే, అది కాదు నాన్న, ఆ అమ్మాయి వచ్చి మన జామ చెట్టు కాయలు తీసేసుకుంది, తిరిగి నన్ను కొట్టింది, అప్పుడే నేను కొట్టాను అని. ఈ విషయం మరి నువ్వు అప్పుడే ఎందుకు చెప్పలేదు అంటాడు. నువ్వే కదా నాన్న ప్రతి ఒక్క విషయం నా దగ్గరికి తీసుకురాకు, నీ విషయాన్ని నువ్వే సాల్వ్ చేసుకోవాలని చెప్పావు అంటాడు అంటుంది ఆ పాప. అప్పుడు ఇతనికి కొద్దిగా ఒక రవ్వంత అనిపిస్తుంది అనమాట. అయ్యో పాపను అనవసరంగా కొట్టానే అని చెప్పి దగ్గరికి తీసుకుంటాడు, వాదారుస్తాడు. ఎక్కడో లోపల అనిపిస్తుంది ప్రపంచంతో నేను పోటీ పడలేకపోతున్నాను, నాకు చేత కావట్లేదు, ఇదంతా ఈ విషయాలన్నీ కూడా తన భార్య దగ్గరికి చెప్పుకొని ఏడవాలనిపిస్తుంది అనమాట. నాకేమి చేత కావట్లేదు, నాకు కూడా మిమ్మల్ని చూసుకోవాలని ఉంది, కానీ నేను ఈ ప్రపంచంతో పోటీ పడలేను, రాజీ పడలేను, రెండు చేయలేకపోతున్నాను అని చెప్పి అంటాడు. తీరా పోనీ ఆవిడ దగ్గరికి వెళ్తాడు, అన్నం పెట్టమంటాడు, కూర బాగుంది అంటాడు, చీర బాగుంది అంటాడు, ఏవేవో చెప్తాడు, మాట్లాడడానికి ప్రయత్నిస్తాడు. కానీ ఆవిడ మాట్లాడదు. ఎందుకు మాట్లాడదంటే ఇన్ని సంవత్సరాలుగా ఏం మాట్లాడినా తప్పే, కాఫీ టైంకి ఇవ్వకపోయినా తప్పే, అన్నం టైంకి తెప్పక పెట్టకపోయినా తప్పే, ఇవన్నీ ఆవిడ విసిగిపోయిందేమో, ఇతనితో మాట్లాడే కన్నా కూడా ఊరుకోవడం ఉత్తమం అన్న ధ్యాసలో ఆవిడుంది. ఈయనకి ఇంకా కోపం ఎక్కువైపోయి చెలరేగిపోయి ఇంకా ఆవిడ ఇష్టం వచ్చినట్టు కొట్టేస్తాడు. కొట్టిన తర్వాత ఊరుకుంటాడా, బయటకు వస్తాడు. ఈయనకి ఏంటంటే ఎప్పుడు గొడవ అయినా ఆవిడ వచ్చి బతిమలాడి మళ్ళీ అన్నం పెట్టాలన్నమాట. అన్నం పెడితే తింటాడు. కానీ ఈసారి ఆవిడ రాదు. ఇక్కడ ఇంకొకసారి ఈయన తాలూకా అహం ఎలా ఉంటుందో మనకి కవి గారు చూపిస్తాడు. బాగా ఆకలేస్తుంటుంది, వెళ్తాడు, అన్నం పెడతావా అని అడుగుతాడు, పెడుతుంది. పెట్టిన తర్వాత ఈయన తాలూకా రియాక్షన్ ఎలా ఉంటుందంటే, ఇప్పుడు నీ పంతం నెగ్గిందా, ఇప్పుడు నువ్వు గెలిచావు కదా అంటాడు. అంటే ఈయనకి ఆకలేసి ఈయన తిన్నాను అని అనుకోడు. ఇప్పుడు కూడా ఎదుటి మనిషి కోసం ఎదుటి వాడి మీద తోసేసి నీ కోసం నేను తిన్నాను అంటాడు. ఇక్కడ కూడా ఈయన అహం ఒప్పుకోదు. ఆ తర్వాత గొడవంతా అయిపోయినాక ఆవిడ నూతిలో పడిపోయిందేమో అనుకుంటాడు, నూతిలో ఏదో సౌండ్ వచ్చి. అయితే నూతిలో పడిపోయిందేమో అంటే ఎవరైనా ఎంత కంగారుగా పరిగెత్తి పరిగెత్తి వెళ్ళి చూస్తారు, కనీసం మానవత్వం ఉన్న వ్యక్తి అయితే, అది భార్య అవ్వచ్చు లేకపోతే వేరే వ్యక్తి అయినా, అది కూడా ఈయనకి లేదు. అటు ఇటు చూసుకుంటూ ఆ ఆకు కొమ్మ పడిపోయిందేమో ఈ ఆకు కొమ్మ పడిందేమో అని చూసుకుంటూ చూసి చూడనట్టుగా మొత్తానికి వెళ్ళి చూస్తాడు. తీరా చూస్తే ఆవిడ భార్య అందులో పడిపోదు, ఎదురుగా వస్తుంది. ఈయనకి అది నచ్చలే. నచ్చక ఏం చేస్తాడంటే ఆవిడ పడిపోలేదని కోపానికి మళ్ళీ ఆమెని కొడతాడు. ఇంకా ఆయనకి ఏం అప్పుడు తెలుస్తుంది అనమాట, ఆయన మనసులో ఏదో ఉంది, అది ఏంటో బయటకు చెప్పలేడు, ప్రపంచంతో సరిపోలేకపోతున్నాడు. అత్త మీద కోపం దుత్త మీద చూపిస్తున్నట్టుగా ఎప్పుడు చూసినా భార్యని హింసించడం మొదలు పెట్టాడు. ఇంక ఇలా కాదని చెప్పి పాపం ఆ ఏం జరుగుతుందో ఆయన మనసులో ఏమి అర్థం కాక ఏం చేస్తాడంటే ఇంకా ఆ రోజు ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోతాడు అనమాట. ఏదైనా సరే నాకు ఇక్కడ అనిపించింది ఏంటి అంటే, మనకి పాత సినిమాల్లో మనకి చూపిస్తాడు, ఒక మనిషి ఇలా నిలబెడతాడు, ఆయనకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఇటు నుంచి ఒక ఒక పర్సనాలిటీ బయటకు వస్తుంది, ఇంక ఇటు నుంచి ఇంకో పర్సనాలిటీ బయటకు వస్తుంది. ఒకటి నెగిటివ్ చెప్తూ ఉంటుంది, ఇంకోటి పాజిటివ్ చెప్తూ ఉంటుంది. ఈ రెండు కూడా మనల్ని వాటి ఆలోచనలు కుప్పించేస్తూ ఉంటాయి. ఈ మనిషికి మాత్రం ఏం చేయాలో తోచదు. అటువంటి కండిషన్ లో ఉన్నటువంటి సీతారామారావు ఏం చేస్తాడంటే నడుచుకుంటూ వెళ్తాడు. ఉన్నోడు ఊరుకోక ఏం చేస్తాడంటే ఏదో స్నేహితులు అక్కడ మాట్లాడుకుంటూ ఉంటారు.
రోజారమణి గారు, మరొక రెండు నిమిషాలు ఉందండి మీకు.
చెప్పండి. అయిపోయిందండి, అయిపోయించేస్తాను. అయిన తర్వాత ఈయన అలా వెళ్తూ శ్మశానంలోకి వెళ్ళిపోతాడండి. శ్మశానంలో ఆయన ఆ ఈ కాన్ఫ్లిక్ట్స్ ఎలా అంటే ఒకటి తండ్రి రూపంలోని ఒకటి తల్లి రూపంలోని వచ్చి ఆయనకి ఏవో పీకేస్తూ ఉంటాయన్నమాట. పీకించిన తర్వాత ఒక ముసలి స్వరూపం ఆయనకి ఎదురవుతుంది. ఆ ముసలి స్వరూపం సేమ్ ఇతనిలాగే ఉంటుంది అనమాట. ఆ ముసలి స్వరూపం ఇతని మీదకి దాడి చేస్తుంది, ఇతని ఆ ముసలి స్వరూపం మీదకి దాడి చేస్తాడు. నీ వల్లనే నేను ఇలా అయిపోయాను, నీ వల్లనే నేను ఇలా అయిపోయాను అంటూ ఇద్దరికిద్దరు కొట్టుకున్నట్టుగా మనకు అనిపిస్తుంది. కానీ ఇద్దరు కాదు, ముగ్గురు కాదు, ఆ ఒక్క పర్సనాలిటీయే ఇన్ని రకాలుగా ఆయన బుర్రలోని విభజింపబడి ఒకరినొకరు కొట్టుకొని మెడలు విరుచుకున్నట్టుగా అనిపించి మొత్తానికి అతను చచ్చిపోతాడు. గుండెలు పీకేసుకుని, జుట్టు పీకేసుకుని అన్ని. మరుసటి రోజు ఈ రామయ్య తాత అని పాపం ఎప్పుడు కూడా ఈయన యొక్క ఆ యోగక్షేమాలు చూస్తూ ఉండేవాడు. ఇతను వెళ్ళి చూసి ఇతని సీతారామారావు శవము అని గుర్తుపడతాడు అనమాట. మొత్తం ఈ వ్యవహారం అంతా చూసిన తర్వాత ఈ సితారా సినిమాలో శరత్ బాబు క్యారెక్టర్ మనందరికీ బాగా పరిచయమైనటువంటి క్యారెక్టర్. ఆయన ఎప్పుడు కోట్ ఎప్పుడు కోట్ అన్నది మనం అహం అనుకుంటే లోపలన్నా చిల్లులు చొక్కా ఉంటుంది. ఈ చిల్లుల చొక్కా ఎక్కడ బయట పడిపోతుందో ఏమోనని ఆయన ఎప్పుడు కోట్ విప్పుకోడు అనమాట. లాస్ట్ కి అతను కూడా ప్రపంచంతో సరిపోక షూట్ చేసుకుని చచ్చిపోతాడు. ఇక్కడ మనకి మల్టిపుల్ పర్సనాలిటీ డిజార్డర్ తోటి ఈయన సీతారామారావు కూడా ఆఖరికి ప్రపంచంతో సరిపోలేక, భార్యని సమర్థించుకోలేక, పిల్లల్ని పోషించుకోలేక ఈయన యొక్క జీవితాన్ని ఈయనే ముగించేసుకుంటాడనమాట. చెప్పాలంటే చాలా ఉందండి, చాలా ఆ ఫాస్ట్ గా చెప్పేశాను. కానీ నాకు ఈ పుస్తకం విశ్లేషణ చేయటానికి అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా పునః పునః ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంకా సెలవు. మీ రోజారమణి.
అభినందనలు రోజారమణి గారు.
ధన్యవాదాలు.
ఉత్సాహము, ఆవేశము, ఉద్రేకము నవ్య కవితకు ముఖ్యమైనటువంటి లక్షణాలు. వీటిని బహిర్గతపరుస్తూ చాలా చక్కగా పాత్రల చిత్రణను, వాటి స్వభావాలను, కథా చమత్కారాన్ని, సామాజికములగు పలు విషయాల్ని స్పృశిస్తూ సాధికారమైనటువంటి సమీక్షని చేశారు. ప్రధాన పాత్ర అయినటువంటి పాత్ర యొక్క విలక్షణ వ్యక్తిత్వాన్ని, భిన్నమైనటువంటి ఆ స్వభావాల్ని తెలియజేస్తూ చాలా చక్కగా చేశారు. మీకు మరొక మారు అభినందనలు రోజారమణి గారు.
పలుకు తొయ్యలి భవ్య రూపము తెలుగు తల్లికి వందనం. మార్గదేశీ సమ్మిళత్ బహు ప్రక్రియాభకు వందనం. సత్కవీశ్వర కల్పనారస దివ్య జలధికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం.